అంటే నాకు ఇంపార్టెంట్ హాస్పిటల్. ఎందుకంటే మనం పది మంది సేవ చేయడం ఎందుకంటే అవకాశం రాదు. స్కూల్ బిల్డింగ్స్ అన్నీ ఉంటాయి పోతాయి, రోడ్లు వస్తాయి రోడ్లు పోతాయి, అది వేరు. హాస్పిటల్ మాత్రం ప్రజలకు చాలా దగ్గరగా ఉండవలసిన అవసరం ఉందని ఉద్దేశంతో చాలా ఇంట్రెస్ట్ తీసుకుంటూ వస్తుంటాం. అలాగే కలెక్టర్ గారు మేడం గారు వచ్చిన దగ్గర నుంచి కూడా జిల్లాకు అనకాపల్లి జిల్లాకు జాయిన్ అయ్యి కలెక్టర్ అయిన దగ్గర నుంచి కూడా మేడం గారు కూడా నన్ను సొంత బ్రదర్గా చూసుకుంటూ కుటుంబ సభ్యులుగా ఉంటూ ఏది అడిగినా నో అని ప్రసక్తి లేదు ఆవిడ. చాలా కార్యక్రమాలు ఈ మధ్య టూ ఇయర్స్లో ఆవిడ చాలా కార్యక్రమాలు నాకు సాయం చేస్తూ ఉంటారు. అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే డబ్బు కాదు, గవర్నమెంట్ నుంచి డబ్బు ఎలాగో వస్తుంది మాకు, అది వేరు. ఆవిడ ఇన్ఫ్లుయెన్స్ తోటి పది మందికి గ్యాదర్ చేసి సిఎస్ఆర్ గ్రాంట్స్ అని ఉంటాయి, కంపెనీస్ నుంచి కొంతమంది ఇస్తుంటారు. వాళ్ళు వచ్చి ఏం చేస్తారంటే సిఎస్ఆర్ గ్రాంట్ ఎక్కడైతే ఖర్చు పెడుతుంటారు, వాళ్ళు కంపెనీ నుంచి వచ్చిన గ్రాంట్ కంపెనీ ఎక్కడైతే ఖర్చు పెడుతూ ఉంటారు. ఎక్కడో ఖర్చు పెట్టకుండా మేడం గారు ఏం చేశారంటే, ఇక పలానా హాస్పిటల్ బాగుంది, అక్కడ పెడితే బాగుంటుంది, లేదా పలానా హాస్పిటల్ డెవలప్ చేయాలని చెప్పి మేడం గారు మధ్యవర్తి చేసి మాకు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఈవేళ చూశారు ఇక్కడ ఇక్కడ నర్సీపట్నంలో మేడం గారి ఐడియా ఏంటంటే లేడీస్ డెలివరీస్కి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు లాస్ట్ మూమెంట్లో వస్తూ ఉంటారు. ఒక గంట రెండు మూడు గంటల్లో డెలివరీ అయ్యే టైంకి వస్తారండి. ఒకసారి వచ్చిన తర్వాత క్రిటికల్ అవుతుంది, ఒకసారి క్రిటికల్ పొజిషన్ వస్తుంటుంది, కొన్ని ఫెయిల్ అవుతూ ఉంటాయి. ఫెయిల్ అవుతుంటే అవగాహన లేనటువంటి విలేకరులు కొంతమంది ఉంటారు మనకి, వాళ్ళు ఇష్టం వచ్చి వాళ్ళు రాస్తుంటారు. డాక్టర్ గారు సరి చూడలేదు, ఫెయిల్ అయింది. వాళ్ళు రావడమే లేట్గా వస్తారు. ఆ టైంలో ఏం చేయగలరు మీరు? నర్సెస్ కానీ డాక్టర్ గారు ఏం చేయగలరు? ఒకరోజు ముందు రావచ్చు కదా, రారు. ఒకవేళ పొరపాటుని ఒక కేసు ఫెయిల్ అయితే విలేకరులు పెద్ద హెడ్లైన్స్, నర్సీపట్నం హాస్పిటల్లో చనిపోయారు, తప్పంతా మందే అని రాస్తారు. అంచేత మేడం గారు అంతా ఆలోచించి ఏం చేసారంటే, ఎవరైనా డెలివరీస్కి వస్తే రెండు రోజుల ముందే రమ్మన్నాం.
సడన్గా లాస్ట్ మినిట్లో వచ్చి మా మా సంగతి ఏంటంటే ఎవరో ఎవరో దేవుడు కాపాడారు నాకు. డాక్టర్లు మాత్రం దేవుడు అండి, మీరు హెల్ప్ మీరు చేయగలరు, కష్టపడగలరు కానీ కాపాడగలరు, ప్రాణం కాపాడగలరా అంటే టూ డేస్ ముందు వస్తే ఇప్పుడు ఈ కట్టి సెంటర్ ఉంది ఇక్కడ, ఇప్పుడు అదే కడుతున్నాం అక్కడ, అందుకే శంకుస్థాపన. దీన్ని బర్త్ వెయిటింగ్ హాల్ అని దీని పేరు అనుకున్నాం. ఇది ఎందుకు కడుతున్నాం అంటే ఇక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి, ప్రజలకు తెలియాలి ఇది. అందుచేత నేను క్లియర్గా గడమని చెప్తున్నాను. ముందు వస్తే వాళ్ళని ఈ ఇక్కడ కట్టే బిల్డింగ్లో ఉంచుతాం టూ డేస్, ఇక్కడే ట్రీట్మెంట్ ఇస్తాం, టూ డేస్ అబ్జర్వేషన్లో పెడతాం. మూడో రోజు డెలివరీకి అక్కడ తీసుకెళ్ళి డెలివరీ చేస్తాం. అప్పుడు ఈ టూ టూ డేస్లో కొంచెం ట్రీట్మెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ టూ డేస్ కూడా ఇక్కడే ఉంటుంది పేషెంట్, డెలివరీకి వచ్చిన లేడీస్. తర్వాత లేడీతో పాటు ఒక ఎవరో వస్తారు కదా వెనకాల, మదరు సిస్టర్ ఎవరో వస్తారు కదా, వాళ్ళు కూడా ఉండడానికి పైన అప్స్టైర్ వేసి వాళ్ళకి బెడ్స్ కూడా ఏర్పాటు చేయమన్నాం. కింద పేషెంట్ కింద ఉంటారు, కింద ఫస్ట్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో వాళ్ళతో వచ్చినటువంటి వాళ్ళు పైన ఉంటారు. వాళ్ళకు కూడా భోజనం కూడా ఫ్రీగా ఇక్కడే పెట్టాలని ఏర్పాటు చేస్తున్నాం. చిన్న విషయం కాదు ఈ రోజుల్లో, పది రూపాయల కోసం కకృతి పడే రోజులు ఈ రోజులు. అటువంటి రోజుల్లో రెండు కోట్ల పది లక్షల రూపాయలు నర్సీపట్నాన్ని నేను ఇస్తాను హాస్పిటల్కి అని చెప్పి వారు చెప్పడం జరిగింది. అన్నమాట ప్రకారం ఇచ్చారు. ఇప్పుడు వారు ఇచ్చినటువంటి మద్దతుతో సహకారంతో ఈ రోజు ఈ బిల్డింగ్ ఇక్కడ కట్టుతున్నాం. అందుకే పునః పునః శంకుస్థాపన చేస్తాం. మరి రాజుగారికి తప్పనిసరిగా మనందరం కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పడం కాదు, వారి ఆశీర్వాదం ఎప్పుడూ మన ప్రాంతానికి ఇప్పుడే కాదు, ఇప్పుడు మా ఇంటికి వచ్చి కూర్చుంటే అరగంట కూర్చున్నాం. నేను చెప్పాను మొదటి నుంచి ఏం జరిగింది అంతా కూడా చెప్పుకొచ్చాను, హాస్పిటల్ ఎలాగ వచ్చింది, దీని చరిత్ర ఏంటి, ఈ ప్రాంతం తరపు చరిత్ర ఏంటి అన్నీ చెప్పాను. మళ్ళీ వారు అన్నారు ఇందులో వచ్చేటప్పుడు, ayyannapaatrudu గారు నన్ను పొలిటికల్గా ఎప్పుడు ఇన్వాల్వ్ కానీ నేను నేను ఎప్పుడు కూడా నా వ్యాపారాన్ని చూసుకుంటాను, పది మందికి సాయం చేస్తుంటాను. మీ నర్సీపట్నం విషయంలో నాకు తెలుసు, అన్ని మీ అన్ని చేసే కార్యక్రమాలు నేను చూస్తుంటాను. ఎడ్యుకేషన్ విషయంలో కానీ హెల్త్ విషయంలో కానీ మీరు ఎప్పుడు కూడా మొగమాట పడకుండా అడగండి, నేను చేస్తాను చెప్తాను. మళ్ళీ మీరు ఇచ్చింది కాకుండా ఎవరైనా అంటారన్నమాట, దానికి ఎంత పబ్లిష్ పబ్లిష్ చేసుకుంటారు ఈ రోజుల్లో. నేను వస్తున్నప్పుడు కారు ఎక్కుతూ అంటున్నారు, ఎడ్యుకేషను హెల్త్ విషయంలో ఏం కావాలన్నా నేను మీకు సపోర్ట్గా ఉంటానని చెప్పి ఒక మాట అన్నారు. అంతకంటే సంతోషం ఏముంటుంది మనకండి? అటువంటి మనుషులు ఎంతమంది ఉంటారు ఈ రోజుల్లో. అంచేత అతన్ని చేసిన సహకారానికి మనందరి తరపున, నా తరపున కాదు మనందరి తరపున, ఈ ప్రాంతం తరపున సార్ మీకు ఎప్పుడూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను sir. Thank you sir, thank you very much sir. అంచేత దీనికి వారెంతో దీన్ని కదిలించి చూసా, పండు చెట్టు కాయ పళ్ళు కాయ కాస్తుంది, అది పండు అవ్వాలి. ఆ పండుని మళ్ళీ సేఫ్గా తీసుకురావాలి. తీసుకురాకపోతే మధ్యలో కాకులే తినేస్తాయి పళ్ళు, అంతే కదా. చిలక్కొట్టుడు అంటారు కదా, కాయ కన్నా కనపడితే చిలక్కొట్టుడు అంటారు. ఆ చిలక్కొట్టుడు లేకుండా జాగ్రత్త పండు ప్రకారంగా తీసుకొచ్చింది మేడం గారు. తీసుకొచ్చి జాగ్రత్తగా పండుని తీసుకొచ్చి మన చేతిలో పెట్టారు మేడం గారు. అంచేత వారిద్దరికి కూడా మా ప్రాంతం అమ్మ మీకు ఎప్పుడు కూడా రుణపడి ఉండడం కానీ మిమ్మల్ని మర్చిపోలేం. మీ బతుకున్నంతకాలం మీరు చేసే సహకారాన్ని ఇద్దరు రాజుగారిని మిమ్మల్ని మర్చిపోవాలని చెప్పి మనం చేస్తూ, అలాగే రెండోది ఏంటంటే మనకి పిహెచ్సిలు ఉన్నాయి నర్సీపట్నంలో, దానికి కూడా ఎన్నమ్మా గురుగారు యూపీఎస్ఎల్ కానీ పిహెచ్సి కానీ మనకి తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిదికి ఎంత ఇచ్చారమ్మా? ఈ తొమ్మిది హాస్పిటల్ మన నర్సీపట్నంలో తొమ్మిది హాస్పిటల్ ఉన్నాయమ్మా. పిహెచ్సిలు కానీ ఎంపీపీ అంటే పిహెచ్సిలు యూపీహెచ్సిలు మొత్తం తొమ్మిది ఉన్నాయి. ఈ తొమ్మిది కూడా కొంచెం బాగానే ఉన్నాయి. నేను చూశాను మొన్న ఈ మధ్యన టూర్ వెళ్తే రెండు హాస్పిటల్ చూశాను. ఇంకా చిన్న చిన్న బెడ్స్ కానీ పెయింటింగ్స్ కానీ కాంపౌండ్ వాల్స్ కానీ లేవు, వాటర్ ఫెసిలిటీస్ అవి లేకపోతే నేను మేడం గారు సార్ మొన్న ఈ మధ్య కలిసినప్పుడు అమ్మ ఎలాగా అది కూడా చూసుకుంటే ఏదో చేస్తే బాగుంటుంది కదంటే చూద్దామండి మంచి మంచి కార్యక్రమం కదని చెప్పి ఎన్టీపీసీ ఉంది కదా మనకి పరవాడ దగ్గర ఎన్టీపీసీ ఇండస్ట్రీ, వాళ్ళతో మేడం గారు మాట్లాడితే ఈ తొమ్మిది పిహెచ్సి కూడా డెబ్బై రెండా డెబ్బై రెండున్నర లక్షలు ఎన్టీపీసీ వాళ్ళు ఇచ్చారు. ఎన్టీపీసీ వాళ్ళు డెబ్బై రెండు లక్షల రూపాయలు ఇచ్చారు. ఈ కార్యక్రమం వేరు ఆ కార్యక్రమం వేరు కాబట్టి ఇంత చెప్పలేదు నేను. అంచేత ఇంకా నర్సీపట్నంలో పిహెచ్సీలు కానీ తర్వాత యూపీహెచ్సీలు కానీ హాస్పిటల్ కానీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అయిపోతుంది కాబట్టి వారికి కూడా ఎన్టీపీసీ వారికి కూడా నేను స్వయంగా లెటర్ రాస్తాను thanks చెప్తూ, యాజ్ అ స్పీకర్గా లెటర్ రాసి ధన్యవాదాలు చెప్దాం. వారికి కూడా ఈ సందర్భంలో మీకు చెప్పాలని ఉద్దేశంతో చెప్పడం జరిగింది ప్రెస్ వారికి. కానీ దీనికి కూడా మేడం గారి దగ్గర ఉండి ఎన్టీపీ ఎన్టీపీసీ వారితో మాట్లాడి ఆ డెబ్బై రెండు లక్షలు కూడా మేడం గారు మాట్లాడి తీసుకొచ్చి రావడం జరిగింది. ఇక మన నర్సీపట్నంలో అన్ని పిహెచ్సీలకి ఫుల్ ఎక్విప్మెంటు, డ్రింకింగ్ వాటర్తో సహా లోపల బెడ్స్ కానీ, వచ్చిన పేషెంట్స్ కూర్చోడానికి చైర్స్ కానీ అన్నీ కూడా ఏర్పాటు చేయాలని అనుకున్నాం. దాని ప్రకారం పూర్తి అయిపోతాయి. ఇంకా దాన్ని ఇంకా ప్రజలు మెయింటైన్ చేసుకోవాలి. ఎందుకన్నానంటే ఈ మాట, ప్రజలు మెయింటైన్ చేసుకోవాలి. నేను కేవలం డబ్బు తీసుకొస్తే కడతాం, మరి ఆ ఊర్లో గ్రామస్తులు మెయింటైన్ చేసుకోవాలండి. నన్ను మన కుడిపూడి అని ఊరు ఉంది, నాతవరం ఎవరున్నారు డాక్టర్ ఇక్కడ ఎవరన్నా లేరా? నాతవరం వాళ్ళు ఎవరు లేరా? మీరు మీ నాతవరం కదా ఇక్కడ పనిచేస్తున్నారు, నాతవరం కదా మీది. మీ మీ మండలంలో గుడిపూడి అని ఊరుందా? అక్కడ మంచి హాస్పిటల్ కట్టాను లాస్ట్ టైం. లాస్ట్ మధ్యలో నేను మధ్యలో ఎమ్మెల్యే కాదు, బిఫోర్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, మంత్రిగా ఉన్నప్పుడు అక్కడ మంచి హాస్పిటల్ కట్టాను. మొన్న ఏదో ఇష్యూ మీద అక్కడికి వెళ్ళాను. కొత్త హాస్పిటల్లో గోడ పడిపోయింది, కాంపౌండ్ వాళ్ళు కాంపౌండ్ వాళ్ళు పడిపోయిందండి కొత్త హాస్పిటల్. ఏ ఎందుకు పడిపోయిందంటే మా రోడ్డు మీద వర్షం పడిందట, ఆ నీరు వెళ్ళలేదట బయటికి, అంటే కాంపౌండ్ పడగొడేస్తారు. బుద్ధున్న గాడిదన కొడుకులు ఎవరు చేస్తారండి? హాస్పిటల్ గోడ పడగొడతారా? మరి ఎంత కష్టపడి డబ్బులు తీసుకొస్తున్నాం, కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా ఊర్లో జనాలకి, ఆ పెద్దలకైనా బుద్ధి ఉండాలి కదా. లేని వాటర్ పడ పడిపోతుందంటే పక్క నుంచి కాలం తీసుకోవాలి తప్పించి గోడ పడగొడతారండి ఎవరన్నా? కామన్ సెన్స్ లేని మనుషులు ఉన్నారు ఈ ప్రాంతంలో. ఇంతమంది కష్టపడి డబ్బులు తీసుకుని కడతామంటే ఒక పడగొడతారండి మీరు? ఆ ఊరి పెద్దలకైనా బుద్ధి ఉండాలి కదా. అది దీని తాలూకు ముఖ్య ఉద్దేశం. అంటే డెలివరీకి వచ్చిన పేషెంట్కి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయాలనే ఆలోచనతో నేను మేడం గారు మేము అనుకుని చేసాం.
అరే, నేను మీటింగ్కి వచ్చాను. నువ్వు ఓకే గీకే పెట్టలేదేంటి? మెస్ చూసావా? ఓకే.
దానికి రెండు కోట్ల పది లక్షల రూపాయలు అవుతుంది.
హలో, సర్జరీ సర్జరీ అయిపోయిందా?
ఇప్పుడు మేము కట్టే బిల్డింగ్కి రెండు కోట్ల పది లక్షల రూపాయలు ఎస్టిమేషన్ ప్లాను.
హలో, నేను ఇక్కడ మీటింగ్లో ఉన్నాను రా, ఆ ఏరియా హాస్పిటల్.
అప్పుడు రెండు కోట్ల పది లక్షలు అంటే చాలా పెద్ద అమౌంటే.
హలో,
కొంతమంది ఇదో రాచపల్లి బాబులు లాంటి వాళ్ళు చిన్న చిన్నది అవ్వచ్చు, కానీ మనకి పెద్దది.
ఓకే, ఫోన్ చేస్తానే. Thanks.
వాళ్ళు జమీందారులు కదా, రెండు కోట్లు అంటే లెక్క ఉండదు, కానీ మనందరికీ పెద్దది అమౌంట్. అంటే అది ఏం చేయాలని ఆలోచించాం. ఆలోచిస్తే దేవుడి దయ వల్ల రాజుగారు మాకు కనపడ్డారు. వీరేంటంటే పాయకరావుపేటలో ఇండస్ట్రీ ఉంది, అది ఇండస్ట్రీ పేరు దక్కన్ డక్కన్ ఫైన్ కెమికల్స్ అని నాకు మొదటి నుంచి తెలిసిన వారే. మొదటి నుంచి కూడా ఈ రోజుల్లో నేను చెప్పాను మన అశోక్ గజపతి గారి మీటింగ్లో, మాలాంటి వాళ్ళు ఏం చేస్తామంటే పదివేల రూపాయలు డొనేషన్ ఇచ్చి పేపర్లో లక్ష రూపాయలు అడ్వర్టైజ్ అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాం మేము. మీ ఇచ్చేది పదివేలే, పేపర్లో మాత్రం లక్ష రూపాయలు అడ్వర్టైజ్మెంట్. ayyannapaatrudu పదివేలు ఇచ్చాడు, ఏమో లక్ష రూపాయలు అడ్వర్టైజ్మెంట్ దానికి. అలాంటి రోజులు ఈ రోజులు. ఇతను ఎంత చేసినా చెప్పడం, ఫోటో కూడా వేసుకోరు. అటువంటి మనస్తత్వం ఉన్న రాజుగారు. నిన్న కూడా సార్ రాజుగారు రెండంటే, సార్ మంచి పనికి ఇచ్చాను, దానికి పెద్ద ఇదేంటి పబ్లిసిటీ ఏంటి, మీరు చేసేయండి సార్ అన్నారు. లేదు లేదు మీరు వచ్చి తేరాల ఒక్కసారి నాకు కాదంటే వచ్చారు. ఇప్పుడు రారు. అనకా తునా హాస్పిటల్కి కూడా ఎంత హెల్ప్ చేశారు తను, చాలా విషయాలు హెల్ప్ చేశారు. మేడం గారు మాట్లాడి రాజుగారితో మాట్లాడి రిక్వెస్ట్ చేస్తే ఎవరిని అడగొద్దమ్మా, మొత్తం రెండు కోట్ల పది లక్షలు నేనే ఇస్తాను ఇచ్చారు. ఇదేంటంటే ఈ మిషన్ తాలూకు ఉపయోగం, ఈ మిషన్ ముప్పై ముప్పై ఐదు లక్షలు మిషన్ కాస్ట్. దీని తాలూకు డాక్టర్లు తెలిసి మీకు తెలియదు. దీని కాస్ట్ ఏంటంటే గర్భవతులైన వారికి ముందుగానే గర్భంలో ఉన్న శిశువు తాలూకు
అంగ
ఆరోగ్య విషయాలు కానీ ఆర్గాన్స్ ఎలాగున్నాయి కానీ ఇవన్నీ కూడా మిషన్లో క్యాచ్ చేయొచ్చు.
అంగవైకల్యం.
పుట్టిన తర్వాత తెలుస్తుంది మనకి అతనికి ఏ లోపం ఉందో. అలా కాబట్టి పుట్టక ముందే ఈ లోపాలు తెలుసుకోవచ్చు ఈ మిషన్ ద్వారా.